ఇటీవల కాలంలో సైబర్ నేరగాళ్లు బాగా పేటరేగిపోతున్నారు. సైబర్ నేరాలన్నీ కూడా ఎక్కువ సోషల్ మీడియా వేదికగానే జరుగుతుంది. తాజాగా కేంద్ర హోంశాఖ ఒక నివేదికను రిలీజ్ చేసింది. ఎక్కువ శాతం సైబర్ నేరగాళ్లు సైబర్ నేరాలకు పాల్పడడానికి కారణం ఏంటి అంటే మొదటి స్థానంలో వాట్సాప్ నిలిచిందంట. వాట్సాప్ ఎక్కువగా ఉపయోగిస్తున్న వారు వాట్సాప్ ద్వారా సైబర్ నేరాలు జరిగిన ఆ ఫిర్యాదుల లెక్కని ఒక నివేదిక అయితే బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నమోదైన సైబర్ నేరగాళ్ల జాబితాకు సంబంధించి కేంద్ర హోంశాఖ తాజాగా విడుదల చేసిన నివేదికలో ఆ లెక్కలు పొందుపరిచారు. అందులో ఏంటి అంటే గత ఏడాది మొదటి మూడు నెలల్లో వాట్సాప్ ద్వారా జరిగిన సైబర్ మోసాల మీద సంబంధించి నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు ఫిర్యాదులు అందినాయి అంట. అంటే తర్వాత స్థానంలో ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఉంది, ఆ తర్వాత స్థానంలో టెలిగ్రామ్ కూడా ఉంది, ఇలాగ వరుసగా. అయితే ఇందులో మాత్రం మొదటి స్థానంలో వాట్సాప్ నిలిచింది. వాట్సాప్ ద్వారా సైబర్ నేరాలకు పాల్పడడం అనేది చాలా ఈజీగా, ఎందుకంటే వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు, మనం ఏదో అనుకుని వాట్సాప్ మెసేజ్ వచ్చేసిందని ఆ లింక్ ఓపెన్ చేస్తాం, మొత్తం మన ఫోన్ అంతా హ్యాక్ అయిపోతుంది. మన ఫోన్ హ్యాక్ అయిపోవడం, మన ఫోన్లో ఉన్న డేటా వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతుంది. అదే నేపథ్యంలో ఆ ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లని ఈజీగా వాళ్ళు ఆపరేట్ చేసుకోగలుగుతారు. దీని ద్వారా మొత్తం బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళు కొట్టేస్తారు. అదే నేపథ్యంలో మన డేటా కూడా వాళ్ళు తీసుకుంటారు. తర్వాత బ్లాక్మెయిల్ చేయడం ఇదంతా. కాకపోతే సైబర్ నేరాల ద్వారా జరిగిన ఈ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, నేరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతవరకు రీసాల్వ్ చేశారంటే ఇప్పటికీ పూర్తిగా టెక్నాలజీని సైబర్ నేరగాళ్ళు వాడుకుంటున్నారు, కానీ ఆ టెక్నాలజీ ద్వారా సైబర్ నేరగాళ్ళను పట్టే పరిస్థితి అయితే ఇంకా లేదు. కాకపోతే దానికి సంబంధించి సపరేటు పోలీస్ స్టేషన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. అలాగే వాట్సాప్ తర్వాత టెలిగ్రామ్ టెలిగ్రామ్ ద్వారా ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై ఫిర్యాదులు, అంటే టెలిగ్రామ్ ద్వారా సైబర్ నేరాలు జరిగినాయి ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై, అది కూడా అఫీషియల్ లెక్క ఇది. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ ద్వారా మొత్తానికి ఇవన్నీ కూడా గూగుల్ అందించే ఈ సేవల ప్లాట్ఫామ్స్ ఈ మూడు కూడా దీని ద్వారానే పూర్తిగా సైబర్ నేరగాళ్ళు మన మొబైల్లోకి చొరబడుతున్నారు. ఒక రకంగా మొత్తం కంప్లీట్గా మన డేటాని అలాగే మన అకౌంట్లను కూడా ఖాళీ చేస్తున్నారు. వాట్సాపు అలాగే టెలిగ్రాము, ఇన్స్టాగ్రాము ఈ మూడే వా వాడేవాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. తర్వాత లబోదిబోమన్నా చేసేది ఏమీ లేదు. ఇది కేంద్ర హోంశాఖ విడుదల చేసిన నివేదిక.